Hi friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో ఏంటంటే కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, మన ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పాటిని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తేనే ఆల్ అని ఆప్షన్ ఉంటుంది, ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? కువైట్లో ఒక దినారుకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై రూపాయల నలభై ఏడు పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే మనం ఇంటికి వెయ్యి రూపాయలు వేసుకోవాలి అనుకుంటే మూడు దినాల ఐదు వందల అరవై ఐదు రూపాయలు అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై ఐదు దినాల ఆరు వందల యాభై పిలుసు అయితే చెల్లించాలండి. అదే ఇరవై వేల రూపాయలకైతే కనుక డెబ్బై ఒకటి దినాల మూడు వందల పిలుసు అయితే చెల్లించాలి. ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట ఆరు దినాల తొమ్మిది వందల యాభై పిలుసు అయితే చెల్లించాలండి. నలభై వేల రూపాయలకైతే కనుక నూట నలభై రెండు దినాల ఆరు వందల పిలుసు అయితే చెల్లించాలి. యాభై వేల రూపాయలకైతే కనుక నూట డెబ్బై ఎనిమిది దినాల రెండు వందల యాభై పిలుసు అయితే చెల్లించాలి. అదే లక్ష రూపాయలు ఇంటికి వేసుకోవాలి అనుకుంటే మూడు వందల యాభై ఆరు దినాల ఐదు వందల పిలుసు అయితే చెల్లించాలి. ఇది ఇవాళ మన కువైట్లో దినార్ రేటు విలువ అండి. నిన్నటికి ఈరోజు కూడా కొంచెం అయితే కాస్త తగ్గిందనే చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.